Welcome to JP9 news. Peerzadiguda corporation మేడిపల్లిలో జాగ్వార్ నూతన బ్రాంచ్ డిస్ట్రిబ్యూటర్ డాక్టర్ హరినాథ్ బాబు ప్రారంభించారు. జాగ్వార్ తరపున సూర్య ఇంటర్నేషనల్ తరపున ప్రొపరేటర్ రాజేశ్వరరావుకి శుభాకాంక్షలు తెలిపారు. గత 20 సంవత్సరాలుగా పైపు మార్కెటింగ్ లో ఉన్న వీరు నూతనంగా జాగ్వార్ షోరూమ్ ఏర్పాటు చేయడంపై హరినాథ్ బాబు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పెరుగుతున్న నూతన గృహ నిర్మాణాలను దృష్టిలో ఉంచుకుని తాము ఈ షోరూమ్ ను ఏర్పాటు చేశామని వారు తెలిపారు. బిల్డర్స్, ఆర్కిటెక్చర్స్, ఇతర కస్టమర్లకు వారి అభిరుచులకు అనుగుణంగా ఈ షోరూమ్ లో bath tubs, wash tubs, spa వంటి అన్ని రకాల ప్రొడక్ట్స్ ను అందుబాటులో ఉంచనున్నారు. ఏపీ, తెలంగాణలో ఒక బెస్ట్ షోరూమ్ గా ఇది నిలుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
पारदा किधर है? पारदा नहीं आया अभी तक।
ఓపెన్ ఉండటం వల్ల వ్యూ మొత్తం
आइए सर, सर आप भी आइए।
Wellness is yours.
Yes sir.
Ribbon పట్టుకోండి, రిబ్బన్ పట్టుకోండి, మంచిది, కరెక్టే పట్టుకోండి.
Super. I think 100 आपको फैमिली के साथ आएगा, टाइम बिताएगा और लेके जाएगा, आपको मार्जिन देके जाएगा।
This area
हाँ भाई, ये हमारे शावर एनक्लोजर के हैं।
మార్కెటింగ్ వారు రాజేష్ గారి ఆధ్వర్యంలో వారి కుటుంబ సభ్యులతో ఒక మంచి షోరూమ్ ఏర్పాటు చేయడం జాగ్వార్ అన్ని ఉత్పత్తులు ఇక్కడ కాకుండా మొత్తం ఎలైట్ ప్రొడక్ట్స్ అన్నీ ఉన్నాయి. బాత్రూమ్ వాష్ కాకుండా జాగ్వార్ కంపెనీ లైటింగ్ కూడా తయారు చేస్తుంది, అలాగే స్విచెస్ కూడా ఉంది. అలాగే ఫ్యామిలీతో ఉంటుంది. వారు కూడా తెలుగులో మాట్లాడకపోయినా ఈ రోజున ఫీర్జాలగూడ మేడిపల్లిలో ప్రిన్స్ మార్కెటింగ్ వారు జాగ్వార్ షోరూమ్ని ఓపెనింగ్ చేయటం జరిగింది. జాగ్వార్ తరఫున, మా సూర్య ఇంటర్నేషనల్ తరఫున రాజేశ్వర్ గారికి, వారి బ్రదర్స్కి, వారి కుటుంబ సభ్యులకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అయితే చాలా వరకు వ్యాపారాల్లో ఒకరు లేకపోతే ఇద్దరు ఉంటారు. అలా కాకుండా వారి ఫ్యామిలీ మొత్తం ప్రిన్స్ మార్కెటింగ్ కానీ లక్ష్మీ ఏజెన్సీస్లో కానీ వారు పార్టిసిపేట్ చేసి గత 20 సంవత్సరాలుగా సుమారుగా ఈ మార్కెటింగ్లో ఉన్నారు. పైప్ మార్కెటింగ్ చేస్తున్నారు ఆల్రెడీ ఆశీర్వాద్. అది కాకుండా కూడా ఈ ఏరియాలో పెరుగుతున్న కన్స్ట్రక్షన్ యాక్టివిటీకి తగ్గట్టుగా ఒక మంచి షోరూమ్ ఏర్పాటు చేసుకుని వ్యాపారం ప్రారంభిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో రాజేశ్వర్ గారు ప్రిన్స్ మార్కెటింగ్ షోరూమ్ ఈ రోజున మా కంపెనీ జాగ్వార్ ద్వారా ఇక్కడ ఈరోజు షోరూమ్ ఏర్పాటు చేశారు. అయితే ఈ షోరూమ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఒక మంచి డిస్ప్లే ఉందండి. ఏపీ తెలంగాణలో వన్ ఆఫ్ the best షోరూమ్గా ఇది మేము చెప్పొచ్చు. అంటే ఉన్న ప్లేస్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసి వచ్చే కస్టమర్స్కి, ఆర్కిటెక్ట్స్కి, బిల్డర్స్కి, ఇంటీరియర్ డిజైనర్స్కి వాళ్ళకి ఏమేం కావాలి అని వారిని దృష్టిలో పెట్టుకుని డిస్ప్లే ఇక్కడ చేయడం జరిగింది. ప్రతి ప్రోడక్ట్ అన్ని కేటగిరీల్లో మీకు షవర్ ఎంక్లోజర్స్ కానీ, షవర్ ప్యానల్ కానీ, వర్ల్పూల్ కానీ, స్పా కానీ, అట్లాగే లైటింగ్ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి వీరి దగ్గర. ఇవన్నీ కూడా ఒక చోట డిస్ప్లే చేయటం, ప్లస్ ఈ ఏరియాలో జరుగుతున్న కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఇప్పుడు కూడా చాలా యూత్ ఇప్పుడు కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఇల్లు కొనుక్కోవడంలో కూడా, వాటి అపార్ట్మెంట్స్ కొనుక్కోవడంలో కూడా బాగా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. కాబట్టి వారి అభిరుచులకు తగ్గట్టుగా మా ప్రొడక్ట్ డిజైన్స్ ఉన్నాయి, వెరైటీస్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. కిచెన్లో కానీ, బాత్రూంలో కానీ, వాక్వే కానీ, డ్రైవే కానీ, ఎక్కడ ఏరియాలు అన్ని ఏరియాస్ లైటింగ్ కానీ అన్నీ ఉన్నాయి. సో ఇన్ని వర్టికల్స్ ఇన్ని ఉండి ఒక మంచి షోరూమ్ ఏర్పాటు చేయటం ఈ ఏరియాలో ప్రిన్స్ మార్కెటింగ్కి మా అందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారి వ్యాపార వృద్ధిగా మేము అందరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. నమస్తే అండి.